హాయ్ ఫ్రెండ్స్, మా ఆత్మకూరులో శ్రీధర్ గార్డెన్స్లో పెసల రామ కూతురు మన్విత రిసెప్షన్కి అయితే వెళ్ళిపోయాం. పెసల రామ అంటే ఎవరికి తెలియదండి, ఊర్వశి రామ అంటే దేశ దేశాలకు కూడా తెలుసు. ఇప్పుడు ప్రపంచానికే తెలియబోతుంది. ఎందుకంటే వాళ్ళ అల్లుడు అన్ని దేశాలలో తిరుగుతూ ఉంటాడు కాబట్టే అన్ని దేశాలలో పేరు మారు మోగిపోతుంది ఊర్వశి రామ అంటే. పోగానే అందరికీ స్నాక్స్ అయితే ఇచ్చారండి. రకరకాల ఐటమ్స్ అయితే పెట్టేశారు. చాలా బాగున్నాయి ప్రతి ఐటెం కూడా. బొంగులో పన్నీర్ అంట, అది ఇంకా బాగుంది. తర్వాత బ్రెడ్ వేడివేడిగా కాల్చి దానిపైన పొడి జల్లిస్తున్నారు, అది ఇంకా సూపర్గా ఉందండి. తింటుంటే తినాలి తినాలి అనిపిస్తూ ఉందన్నమాట. ఇదంతా కూడా చందా ఈవెంట్ వాళ్ళంతా చేసిందంతా కూడా అద్భుతంగా చేశారు. ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా బాగుంది అన్నారు. స్నాక్స్ అయితే మటుకు స్నాక్స్ అయితే ఇరగబడి తిన్నారు జనాభా అయితే మటుకు. ఇంకా లోపలికి పోగానే welcome, నేను పోయేదానికి welcome అయిపోయింది. అమ్మ కూతుళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు. అంటే అమ్మాయి వాళ్ళ అమ్మా నాన్న అయితే మటుకు ఇరగా తీశారు డ్యాన్స్ అయితే మటుకు. అందరు అవాక్కై చూస్తున్నారు. వీళ్ళు కూడా ప్రేమ వివాహమే, వాళ్ళది మటుకు అరేంజ్ మ్యారేజ్, వాళ్ళ కూతురుది అయితే మటుకు అందరు అలాగే చూస్తున్నారు అండి. ఇంకా అయిపోలేదు, ఇంకా ముందు ముందు ఉంది. ఎలా జరిగింది ఏముంది అని పార్ట్ టూలో మీకైతే చూపిస్తున్నానండి నేనైతే మటుకు. అంతవరకు వెయిట్ అండ్ సీ అయితే మటుకు చూడండి. ప్రతి ఒక్కరు కూడా అలాగే చూస్తూ ఉండిపోయారు. రిసెప్షన్ కళకళలాడిపోయిందండి.